హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ముఖ్యంగా నా ఫ్యామిలీ, నా బంధువుల కోసం, నాతో పాటు ఆటో తోలుతున్న నా ఆటో సోదరులు, మా స్టాండ్ ఆటో సోదరుల కోసం ముఖ్యమైన విషయాలు మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నాను. బట్ ఏంటి ఆ విషయం అంటే, ప్రభావతి, నీ భర్త వరద ముద్దుగా ఒక బంగారు పలుకులు పలుకుతూ నీకు ఈ వీడియో ద్వారా విన్నవించుకుంటున్నాడు. ప్రభా, వాస్తవానికి ఒకరిని, ఒక మనిషిని అర్థం చేసుకోవడంలో, ఎదుటి వాళ్ళల్లో అర్థం చేసుకోవడంలో ప్రపంచంలో తల్లి తర్వాత భార్య, అమ్మ తర్వాత భార్య తప్ప ఇంకొకరు ఎవ్వరు కూడా అంత స్థాయిలో అర్థం చేసుకోలేరు. రెండవది, వాడి మనస్తత్వం గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. అందుకని ఎందుకు నీకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, నేను నా బ్రతుకు నాకు నేనే రాజు, నేనే మంత్రిని. ఎందుకంటే నా చిన్నతనంలో వేరిపోయాను కాబట్టి. ఇవన్నీ డబాడబా చెప్పింది చెప్పినట్టు కాకుండా ఇప్పుడు నేను ముఖ్య విషయానికి వస్తున్నాను. నేను చదివే రోజుల్లో చాలా ఊహించుకొని మన గురువులు, మన ఇద్దరికి గురువులు, మన జయచంద్ర సారు, బాయం మేడం, వాళ్ళు ఇద్దరు టీచర్లుగా ఉండడం, ఆయన బ జయచంద్ర సార్ మనకి తెలుగు గురువుగా ఉండడం, ఆయన పద్యాలు, ఆయన పాటలు, ఆయన యాక్టివిటీస్, ఆయన ఉండే హుందాతనం, ఇవన్నీ కూడా చూసి ఆయనలాగా నేను ఒక రచయితను అవ్వాలని అప్పుడు అనుకున్నా. తర్వాత ఒకనొక సందర్భంలో డైరెక్టర్ అవ్వాలని, సినిమా డైరెక్టర్ అవ్వాలని అనుకున్నా. అందుకని ఒక రైటర్ అండ్ డైరెక్టర్ అవ్వాలనే ఆలోచనతో చిన్నప్పటి నుంచి ఎప్పుడూ నా మైండ్లో అదే ఆలోచన పడింది. అయితే చిన్నతనంలో నన్ను ఫ్యామిలీ వేరు పెట్టినందుకు గాను నా అన్నదమ్ములు నాకు పెళ్లి చేయకూడదు, నేనే చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఎట్లా ఒకటి మా అమ్మ పది వరకు చదివి నిలిచిపోరంటే నేను ఇంటర్మీడియట్ కాలేజ్ అన్నా చూసి నిలిచిపోదామని చెప్పి నేను కాలేజ్ వరకు వెళ్ళడం జరిగింది. అప్పుడు పది లోపల మీ అమ్మ నాన్న ఒక ఒక స్థాయిలో ఉండి మీరు బాగా కోటీశ్వరులుగా, లక్షాధికారులు అంటే అప్పుడు అప్పుడు లక్షాధికారులు అంటే ఇప్పుడు కోటీశ్వరులు అనుకోవచ్చు. సో నువ్వు ఒక పెద్ద ఫ్యామిలీలో పుట్టి మీరు పేదరికంలో మీరు వెళ్ళిన తర్వాత నేను ఇంటర్మీడియట్లో ఒక అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయి దండం పెట్టి నన్ను వదిలేరా నాయనా అంటే నేను తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవడం జరిగింది. అది ఏ విధంగా జరిగింది పెళ్లి చేసుకోవడం అనేది నీకు తెలుసు, ఎంత ఇష్టపడ్డానని తెలుసు. పందెం వేసుకొని చేసుకోవడం కాదు, నీ వ్యక్తిత్వం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నాతో పాటు చదివినప్పుడు నువ్వు ఎటువంటి అమ్మాయి, ఎంత మెత్తని అమ్మాయి అని చెప్పి చూసి నాకు ఎవరైతే సరిపోతారు అని చూసి నేను సెలెక్టెడ్గా ఎంతోమందిని చూసి సెలెక్టెడ్గా నేను కట్టుకున్నాను. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నన్ను ఇంకొకరికి మనల్ని గురించి నాకు విడాకులు ఇచ్చేస్తాడంట, పెళ్లి చేసుకుంటాడంట, ఏదో తమాషాగాని మాటలు మూడో వ్యక్తితో చెప్పడం, నన్ను తక్కువ చేయాలనుకోవడం అది సరికాదు ప్రభా. ఇంకోటి ఏంటంటే నీ కడుపున లేక లేక ఒక కాయ కాసింది చూడు. రెండు వేల ఇరవై నాలుగులో నేను <clears throat> హైదరాబాద్లో ఒక అవమానం పాలయ్యాను. డైరెక్ట్ అవ్వాలంటే ఎక్కడ నా కొడుకులు అంతా వచ్చేస్తారు, ఆంధ్ర నా కొడుకులు మా తెలంగాణకు వచ్చేస్తారు, మీ బతుకులు మీరు బతకుండా నా కొడుకులు మీరే వచ్చి ఇక్కడ ఆక్రమించుకునేస్తారని ఒకడంటే వాడు ఉన్నాడో లేదు చచ్చిపోయాడు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ఒక డైరెక్టర్ అయ్యేదాకా హైదరాబాద్ అడుగు పెట్టను అని నిర్ణయించుకున్నా. సో రెండు వేల ఇరవై నాలుగు అంటే సారీ <clears throat> two thousand four అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే సుమారుగా ఇరవై ఇరవై ఒక సంవత్సరం అవుతోంది, పూర్తవుతోంది. ఈ ఇరవై ఒక సంవత్సరంగా నేను హైదరాబాద్ అనేది అడుగు నేను ఇంతవరకు పెట్టలేదు. నేను ఎంత మొండాడని చెప్పడానికి. సో నేను ఇప్పుడు నీకు ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, నేను జీవితం వెనకాల మా తాతలాగా అవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ పరమేశ్వరుడి గుడి, ఈశ్వరుని గుడి, ఇక్కడ జీవకోన ఆ ప్రదేశం నుంచి నేను నీతో మాట్లాడుతున్నాను. నువ్వు నన్ను తక్కువ చేసి మాట్లాడినా అంటే నేను తక్కువ చేశాను కాదు, నువ్వు నా మీద కమాండ్ చేసి నన్ను అదుముకోవాలని చూసి, లేదు నువ్వు నాకు ఫోన్ చేస్తే నేను చెప్పి అనుకొని బిడ్డను కూడా మాట్లాడకుండా ఇది వారంగా నేను పడుతున్న బాధ అంతా ఇంత కాదు. అయితే భార్య అంటే ఏ విధంగా చూడాలా, భార్యని ఎంత గొప్పగా పెంచాలా, భార్యకి ఎంత గౌరవించాలా అని తెలియని వ్యక్తిని నేను కాదు నాన్న. నేను పెళ్ళి చేసుకోవాలనుకుంటే నేను ఏనాడో చేసుకునేవాడిని, నేను నిన్ను వదిలే నిన్ను వదిలేయాలనుకుంటే నేను ఏనాడో వదిలేసేవాడిని. కానీ నువ్వు నాతో కూడా ఇంతకాలం జర్నీ చేస్తున్నావంటే, నీతో ఇంత ప్రేమగా నేను వ్యవహరిస్తున్నానంటే, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని చిన్న చిన్న గొడవలు వచ్చినా నిన్ను వదలకుండా నేను నాకు నన్ను నేను నా చుట్టూ తిప్పుకొని ప్రేమతో చూసుకునేటట్టుగా ఉన్నానంటే దాని అర్థం ఏంటంటే, మీ నాన్న చూడరా, మీ నాన్న ఒక స్థాయిలో చుట్టూ కొన్ని గ్రామాలకి పంచాయతీలు పెట్టిన పెద్ద మనిషిగా గర్వంగా పెరిగినాడు, పెగ్గిగా బతికినాడు, చాలా గొప్ప వ్యక్తి వాసుదేవ్ రెడ్డి అని ఆయన. ఆయన ఆయన చూసి నిన్ను కూడా కోరుకున్నాను తప్ప వేరే కాదు. అయితే మీ నాన్న నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఒకానొక రోజు మన అల్లుడు మన మాట వినాలంటే కోపంగా అయితే వినడని చెప్పి గాదంకి గంగమ్మ గుడి దగ్గర, గాజంకి గంగమ్మ గుడి దగ్గర తీసుకెళ్ళి, నాయన నా పెద్ద కూతురు చాలా మెత్తని అమ్మాయి నాయన, నా కూతురు చాలా మెత్తని బిడ్డ, ఆ అమ్మాయిని ఒక దెబ్బ కొడితే కూడా తట్టుకోలేదు కొడుక, నా బిడ్డని ఇలా సాకాలరా అని అంటే అంత స్థాయిలో నేను సాకలేకపోతున్నాననే బాధ ఎప్పుడైనా ఒక దెబ్బ కొట్టేప్పుడు మీ నాయన గుర్తొస్తాడు. సో అందుకని నువ్వు అనుకున్నట్టు నేను ఏ ఒక దెబ్బ కొడితే ఆనందంగా ఇక్కడ ఉన్నానని అనుకోవద్దు. మొన్న వచ్చినప్పుడు నేను ఇది మాట్లాడద్దు అంటే అది మాట్లాడినా కాబట్టి చెంప మీద ఒకటి చేయి మీద ఒకటి ఒక దెబ్బ కొడితే నువ్వు నన్ను ఇటు కొట్టాడు ప్రేమ లేదని చెప్పి నువ్వు ఫోన్ చేసిన ప్రతిసారి నన్ను నా మీద నీకు ప్రేమ లేదంటే చాలా బాధేస్తుంది కదా. ప్రేమ ఎంత ఉందనేది నీకే తెలుసు. అమ్మ తర్వాత భార్య అమ్మలాంటిది. చూడు, కార్యేసు దాసి, కరణేసు మంచి మంత్రి, భోజ్యేసు మాత, సేనేసు రంభ. దీని అర్థం తెలియాలంటే పెదరాయుడు సినిమా పదిసార్లు చూడు, అర్థమైందా? పెదరాయుడు సినిమా పదిసార్లు చూడు, అర్థం కాకపోతే. రోజు సీరియల్ చూస్తావు కదా, ఆ సీరియల్ చూసినట్టు ఈ సినిమా కూడా చూడు. మొత్తం సినిమా చూడలేకపోతే అదే చూడు, దాని అర్థం తెలుస్తుంది. అందుకని భార్య అంటే తక్కువ తనంతో చూసేవాడిని కాదు నేను. భార్యని ఏ స్థానంలో పెట్టాలో, ఎంత గౌరవించాలో, నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నందుకు గాను మీరున్న పేదరికంలో అప్పుడు అంతా కోల్పోయి మీరు వస్తే నేనున్నది కూడా నేను కూడా కోల్పోతే మన రాతలు ఇలా ఉన్నాయని చెప్పి మనం గొప్ప స్థానంలోకి వెళ్ళాలని చెప్పి నా ఆలోచన ప్రకారం నేనున్నాను. అయితే బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఈ సినిమా మీదనే ఎందుకు ఇది ఇంత పడి సస్తున్నాడని అంటే ప్రతి ఒక్కడికి ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ నాకు డైరెక్టర్ అవ్వాలని. సో అందుకని సినిమాలో నేను డైరెక్టర్ అవ్వాలని ఎందుకు అనుకున్నాను అనేది నేను సినిమాలోనే చూపిస్తాను. సో ఇక్కడ జీవకోన అనే ఒక టైటిల్ కూడా నేను రాసిన కథల్లో ఒకటి. అందుకని ఇక్కడ శివుని గుడి ఉంది. ఇక్కడ ఈ శివుని గురించి ప్రత్యేకత చూపిస్తూ ఒక మాస్లో నుంచి వచ్చిన ఒక హీరో గురించి ఒక గలాటాలు వేసుకుని భయంకరంగా ఆడుకుని కొన్ని ఫ్యామిలీలు పోయి అటువంటి ఫ్యామిలీలో నుంచి ఒక మంచి వ్యక్తి పుట్టి నలుగురిని మంచిగా మార్చేటటువంటి స్టోరీగా ఇది ఉంటుంది. దాంట్లో ప్రేమ కూడా ఉంటుంది. అందుకని చెప్పి <clears throat> నేను రాసిన కథలో ఈ జీవకోన కూడా ఒకటి. తర్వాత A P zero three V seven zero three six ఇది ఒక వెహికల్ నంబరు. దీని మీద కూడా ఒక స్టోరీ ఉంది. పుత్తూరు పుచ్చకాయ, అత్తూరు ఆవకాయ, ఇది మన స్టోరీ. పుత్తూరు పుచ్చకాయ నేనే, అత్తూరు ఆవకాయ నువ్వే, ఇది మన లవ్ స్టోరీ. ఇట్లాంటివి బోల్డ్ అని కథలు ఉన్నాయి. ప్రేమ కిరీటం, రత్న కిరీటం, ప్రేమ డైరీ, ఇవన్నీ నేను ఆల్రెడీ నేను మెన్షన్ చేసినట్టు చాలా బోల్డ్ అని ఉన్నాయి. నూట యాభై కథలు రాసుకున్నాను. అందుకని నీ భర్త ఒక గొప్ప స్థానంలో చూడాలనుకోకుండా నువ్వు నా మీద ప్రేమ లేదు, నువ్వు పెళ్లి చేసుకుంటాడంట అని ఒకరు చెప్తే ఎలా ఉంటుంది చెప్పు. చూడు, నన్ను అనగదొక్కాలనుకున్నా, నన్ను కమాండ్ చేయాలనుకున్నా నేను ఆ విధంగా అణిగిపోయేవాడిని కాదు. నన్ను కమాండ్ చేయాలనుకుంటే నన్ను కమాండ్ చేయించేది నేను వదలని ఎవరిని. నన్ను ప్రేమతో లొంగ తీసుకోవచ్చు. చూడు, నేనేమిటో మా అన్నదమ్ములు తెలుసు, మా వదినలు తెలుసు, నా బంధువులు అందరూ తెలుసు, నీ బంధువులు అందరూ తెలుసు, నీకు కూడా తెలుసు. కానీ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు నాన్న? ఒక మాట చెప్తాను చూడు, నేను విలేజ్లో నుంచి బయట వెళ్ళిపోవడానికి కారణం మా అమ్మ చనిపోయిన తర్వాత బయట వచ్చేసాం మనం. కానీ సంపాదించుకోవడానికి కాదు. నేను తాగుబోతు అయిపోయాను కొన్ని డిప్రెషన్కి వెళ్ళి. ఆ తాగడానికి మా అన్నదమ్ముల ముందర తాగుతూ ఉంటే నాకు తక్కువగా వాళ్ళ గౌరవం పోతుందని తాగిదేదో మురుగులో తాగుదామని చెప్పి బయట వెళ్ళాను తప్ప సంపాదించేద్దామని కూడా కాదు. అది ఎవరికి తెలియదు. అయితే ఇంటి జాగా అమ్మడం కారణం ఏంటంటే అన్నదమ్ములన్నా అన్నదమ్ముల పిల్లలన్నా ప్రాణం, అది నీకు కూడా తెలుసు. కాబట్టి ఏ రోజుకైనా వాళ్ళ సపోర్ట్ నాకు అవసరం, వాళ్ళ సహాయ సహకారాలు నాకు అవసరం, వాళ్ళ అండదండలు నాకు అవసరం, నీకు కూడా అవసరమే. కాబట్టి ఎందుకు దూరం చేసుకోవాలి వాళ్ళని? ఏం అక్కడ ఇల్లు లేకపోతే మనకి ఇంకెక్కడ ఇల్లు కట్టుకోలేమా? కాబట్టి ఇల్లు కట్టాలని కట్టాం. అందులో కొడుకు నేను సచ్చినా నేను వదలన్నాడు. ఒకవేళ అదే నాకు కావాలని పట్టుపడితే నన్ను సాధించే వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటప్పుడు మనం ఓడిపోయినామని చెప్పి చచ్చిపోతే వాడు కూడా ముక్కు అయిపోయి కదా, వాడు కూడా నాలాగా మొండోడే కదా. మనం ఇంటి జాగానే గెలవలేదని చెప్పి చచ్చిపోతే వాడి జీవితం పోతుంది. వాడు చచ్చిపోయి మనం ఏమైనా ప్రశాంతంగా ఉండగలమా? చెప్పు నువ్వే, ప్రశాంతంగా ఉండగలమా? లేదు కదా. కాబట్టి <clears throat> నేను చెబుతున్నది ఈ వరదారెడ్డి కాదు, పరిదేశిరెడ్డి. మా తాత పరిదేశిరెడ్డి స్థానంలో ఉండి చెప్తున్నాను అనుకో. పది సంవత్సరాల తర్వాత నా స్థానం వేరు, నేను ఎక్కడ ఉండాలో నా కాపురం వేరు. మా అవ్వ తాత ఎప్పుడు విడిపోయినారంటే పిల్లలంతా కనేసిన తర్వాత రా మనం భక్తులు అయిపోదాం దీంట్లో అంటే, నేను రాలేను రా నాయన, నేను ఆ నీసు వదలలేను, నేను ఆ చేపలు, నేను ఆ తునకలు, నేను ఇవన్నీ తినకుండా నేను మానలేనని మా అవ్వ అంటే పో అని చెప్పి ఆ మట్టి పాత్ర తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన అడవిలోకి, ఆయన చేసుకున్నాడు. ఆ విధంగా నా ఉద్దేశం కూడా చెప్తున్నా, పది సంవత్సరాల లోపల నేనేం సాధించాలో అది సాధిస్తా. అంతవరకు బతుకుంటే, తర్వాత కూడా బతుకుంటే నేను ముష్టిమాల గుట్టకాడ చేరతా. నువ్వు కూడా వస్తే నాతో పాటు ఉండు, నాకంటూ సపరేట్గా ఇల్లు అవసరం లేదు. నిజంగా చెప్తున్నాను, ఇది నా పలుకిది. కాబట్టి నేను ఎప్పుడో తెలియపరిచేది ఇప్పుడే చెప్తున్నాను. <clears throat> కానీ ఈ లోపల ఇప్పుడు నేను ఈ ఈ వీడియో చేయడం ఏంటంటే, నేను ఆఫీస్ చూశాను, యూట్యూబ్ ఛానల్ ప్లస్ సినిమా కోసం నాకు ఒక ఆఫీస్ ఉండాలి. ఆఫీసు ఆర్సీ రోడ్లో థర్డ్ ఫ్లోర్లో, అందరికీ తెలుసండి, ఎవరికి నేను పోటీ కాదు డైరెక్టర్ అనేది. ఎంతోమంది ఈ ఈ ప్రపంచం మీద ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నో సిటీలలో ఎంతోమంది డైరెక్టర్ ఉన్నారు. నేను ఒక బొంగిడిగాడిని, వాళ్ళకేమి పోటీ ఏం కాదు. కానీ ఇది నా డ్రీమ్. నా చిన్నతనం నుంచి నలభై సంవత్సరాలుగా నేను అనుకున్నది ఇది. కానీ ఈ కాలానికి అనిపించింది. అయితే నేను యాభై సంవత్సరాల లోపల అవగలను అనుకున్నా. సో నా వయసు నలభై తొమ్మిది పూర్తయింది. రెండు వేల ఇరవై ఐదుకంతా ఒక సినిమా అన్న చేసి బయట తీసుకొచ్చి ఓటీటీలో రిలీజ్ చేయాలని నా సంకల్పం. కానీ నేను అనే మాటలు నమ్మశక్యంగా లేకపోతే ఒకసారి వినండి. నేను ఏది అనుకుంటే అది చేసే అంత మొండోడిని, నా ప్రాణం మీద పర్లేదు అనుకునేవాడిని. కాబట్టి ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఎత్తుపలాలు చూసాం. ఇది పెద్ద సమస్య ఏం కాదు. కానీ నాకు సపోర్ట్ కూడా ఉన్నారు చేయడానికి, టీం సపోర్ట్ ఉన్నారు, టెక్నీషియన్స్ సపోర్ట్ ఉన్నారు, కో రైటర్ సపోర్ట్ ఉన్నారు, ఆర్టిస్టులు సపోర్ట్ ఉన్నారు. ఇంతమందిని నేను చేతిలో పెట్టుకునే స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి చూడు బంగారం, నిన్ను చాలా ప్రేమగా చూసుకునే భర్త మీద ఏ అనుమానం వద్దు. చూడు, నువ్వు డబుల్ బెడ్రూమ్ పచ్చికాపలంలో బిడ్డతో నువ్వు నువ్వే ఆ బట్టలు కుట్టి నువ్వే తింటున్నావు నీ తిండి అనుకోవచ్చు. కానీ నువ్వు తినే తిండి సరిపోతుంది. నువ్వు సంపాదించే ఒక నూట యాభై రెండు వందల రూపాయలు బిడ్డ భవిష్యత్తుకి ఏమైనా పనికొస్తుందా? నేను మన బిడ్డ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఇంతమంది పిల్లల్ని మనం సాకాం, లాస్ట్లో మనకి ఈ బిడ్డ పుట్టింది, మన బిడ్డని ఎలా సాకాలి అని అనుకుంటున్నామండి. ఇంకోటి ఏంటంటే, ఏదో ఒక రోజుకి ఇంతకాలం నీ మొగుడు ఏం చేస్తాడంటే నువ్వు చెప్పుకోలేని స్థాయిలో చెప్పుకోలేని బాధలో ఉంటావు నువ్వు. కానీ నా భార్యకి ఎలాంటి గౌరవం దక్కాలని నాకు ఎంత ఉంటుంది ఒకసారి చెప్పు. అందుకని నేను నిజంగా చెప్తున్నాను, కనీసం ఇంకో సంవత్సరంలో నేను చెప్పుకునే రోజు వస్తుంది. ఎవరు భార్య నువ్వంటే పలానోడు భార్య నేను అని చెప్పుకునే ధైర్యం అని చెప్పుకునే హోదా నీకు నేను ఇస్తాను. ఈరోజు చెప్పుకునే కాదు, ఇంకా సంవత్సర కాలంలో నువ్వు నా గొప్పతనం గురించి నువ్వు చెప్పుకోవచ్చు. ఇవి చెప్తా ఉంటే ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది కూడా ఈడొక పనికిమాలోడు చెప్తాడు, ఈడేమి సాధించాడు అనుకోవచ్చు. నేను చాలా సాధించానండి. పక్కా తాగుబోతు ప్లాట్ఫారం లాగా తాగుతూ ఉండేవాడిని, తాగుడు మానేశాను. బిడ్డలు లేరు ఈ జీవితం అనుకుని మొండి పట్టి బిడ్డను కనుక్కున్నాను. డిగ్రీ చేయాలనుకుని డిగ్రీ పోయిందని తాగుబోతాను వాడిని మూడు సార్లు పది సంవత్సరాలు పది సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి డిగ్రీ చేశాను. రాఘవేంద్రరావు బిఏ డైరెక్టర్, ఆ విధంగా నేను పేరు వేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు నా డిగ్రీ కంప్లీట్ అయింది కాబట్టి, నేను బిఏ కంప్లీట్ చేశాను కాబట్టి, నేను వరదారెడ్డి బిఏ నేర్చుకోవచ్చు కాబట్టి, నాకు ఆ హక్కు ఉంది కాబట్టి నేను ఇప్పుడు డైరెక్టర్ అవ్వాలనుకున్నా. ఇంతకాలం నేను డైరెక్టర్ అవ్వాలని అవ్వాలని అనుకున్నా, నేను చెప్పలేదు ఎక్కడా కూడా నేను డైరెక్టర్ అని. సో నేను ఈ రోజు నుంచి నేను ఒక మూవీ డైరెక్టర్ని అనౌన్స్ చేసుకోవాలంటూ కూడా నాకు పెద్ద తప్పేం కాదు అది. కాబట్టి చూడు, ఒక సినిమా ఆర్టిస్ట్గా కన్నడ సినిమాలు మూడు మూడు సినిమాలు చేశాను, ఒక ఆరేడు సినిమాలు తెలుగులో చేశాను, ఏడు ఎనిమిది షార్ట్ ఫిల్మ్ చేశాను, యూట్యూబర్ అయ్యాను. యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే చాలా కష్టపడాలి. సో నా మొండితనంతో నేను ఒక్కడనే యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ చేసుకున్నాను. కాబట్టి బంగారం, భర్త ప్రేమను అర్థం చేసుకో.
నన్ను అర్థం చేసుకోకపోతే నేను ఒంటరిగా మిగలడానికి కూడా నేను వెనకాడను. నన్ను భయపెట్టడానికి మాత్రం ఆలోచించద్దు. నేను ఎవరైనా భయపెడితే భయపెట్టేవాడిని కాదు. నన్ను ఎవరైనా భయపెడితే నేను భయపెట్టేవాడిని కాదు. అది బయటోలే కాదు, భార్య కూడా సరే. నన్ను బ్లేమ్ చేస్తే నేను దానికి లోనయ్యేవాడిని కాదు. నా దగ్గర ఏ తప్పులు లేవు. నాకు శత్రువులు అంటే ఈ ప్రపంచంలో ఉండకూడదు, ఇది నా ఉద్దేశం. నేను పది సంవత్సరాల తర్వాత నేను ఒక యోగిలాగా ఉండాలి, నేను ఒక ఋషిలాగా ఉండాలి, నేను నలుగురికి ఆశ్రమం ఇచ్చే ఆశ్రమంలో ఉండాలి, నా ఆశ్రమంలో నలుగురు అన్నం తినాలి, నేను వాళ్ళతో పాటు గడపాలి. అది నువ్వు కూడా నాతో పాటు ముసలితనంలో వచ్చేట్టుగా ఉంటే నీకు అది కరెక్ట్ అనిపిస్తే నాతో కూడా వచ్చేద్దు. ఈ లోపల మనకి చాలా కాలం తర్వాత పుట్టిన ఈ పాపకి ఏం కావాలో సెట్ చేసి ఒక ఇల్లు పెంచి పెద్ద చేసి ఒక ఇల్లు కట్టి ఎక్కడో ఒక చోట, అరే ఊర్లో కావచ్చు లేదా తిరుపతిలో కావచ్చు, ఇల్లు కట్టి ఆమెను ఒక ఐదు చేతులు పెట్టి మన దారి మనం, వాళ్ళు ఎవరో సాకుతారు వాళ్ళు కూడా మనం తింటామని లేకుండా మనం నలుగురికి అన్నం పెట్టే రీతిలో మనం కొంత సంపాదించి ఒక ఆశ్రమాన్ని పెట్టుకొని, ఆ ఆశ్రమం కూడా ఎక్కడో పనిలేదు, మా తాత డెవలప్ చేసిన ఆ ముష్టిమాగలు ఉంటుంది గాదింగ దగ్గర, దాన్ని డెవలప్ చేస్తే ఇంకా మంచిది కదా. అదేం ప్రిస్టేజ్ కాదు, మన వంశపారపర్యంగా వచ్చిందని కాదు అది. ఆ మహానుభావుడు ఆయన ఆ ఆలోచన ఆ రోజు చేశాడు. దాన్ని మూలపడకుండా ఎవరు దాని జోలికి పోకుండా రెండు రోజులు ఉంటారు, దీపం పెడతారు, వచ్చేస్తారు. నిరంతరం దీపం పెట్టే పరిస్థితులు తీసుకొచ్చి మనం అక్కడ పోతే ఎంత ఆనందంగా ఉంటుందని చెప్పు. కాబట్టి నా ఆలోచన అలా ఉన్నాయి. <clears throat> మరి ఈ ఆలోచన ఈ సినిమాలు ఎందుకు అనుకోవచ్చేమో, నేను రాసిన వంద సినిమాలు మెసేజ్కి సంబంధించినవే. ప్రేమ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది, హారర్ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది. సో నేను మదర్ సెంటిమెంట్ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది. కాబట్టి కొన్ని సెంటిమెంటల్ సినిమాలు, కొన్ని కామెడీ సినిమాలు, కొన్ని హారర్ సినిమాలు, ఇవన్నీ కూడా నేను ఆలోచించుకొని చాలా సినిమాలు రాశాను. సో ఇన్ని సినిమాలలో కనీసం నూట యాభై సినిమాలు యాభై వచ్చేసి ఇంకా వంద సినిమాలు ఉన్నాయి. మొన్న ఒక కథ రాశాను, నూట ఒకటి అయింది. ఈ నూట ఒక సినిమా కథల్లో ఇంకా ఎన్నో వస్తాయి మన మైండ్కి. ఈ నూట ఒక సినిమా కథల్లో కనీసం ఫస్ట్ ఒక పది ఫిల్టర్ చేసుకొని, దాంట్లో ఇంకా మళ్ళా అర్థం ఫిల్టర్ చేసుకొని ఐదు సినిమాలు తీసుకొని ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేసి నా జీవితానికి ఐదు నుంచి పది చేస్తే నాకు చాలు. ఇంకొక మాట చెప్తున్నా, నేను కోర్టు సంపాదించాలంటే కష్టపడాలేమో, అది నేను చెప్పే మాటలు ఉడాల మాటలు అవ్వచ్చునేమో. నేను సినిమా డైరెక్ట్ చేస్తాను అనే మాటలు మాత్రం ఎవ్వరు కూడా అవినమ్మకం అనుకోకండి. నేను మళ్ళా చెప్తున్నా, నేను చెయ్యగలను. I can prove it as a director Telugu movie. కాబట్టి Varadha Reddy is a Film director. Varadha Reddy is a film director. Varada Varadha Reddy is a film director. నువ్వు అనుకోవాలి నా మొగుడు ఒక సినిమా దర్శకుడు అని నువ్వు అనుకోవాలి ప్రభావతి. కాబట్టి నువ్వు నా క్లాస్మేట్వి, నువ్వు నాకు ఒక ఫ్రెండ్ లాంటి దానివి, లెక్కకి భార్య కూడా కాదు. నీకు ప్రతి ఒక్కటి చనువుగా నేను అన్ని విషయాలు నీకు చెప్తే నువ్వు దాన్ని బేస్ చేసుకొని పెళ్లి చేసుకుంటాడంట, నాకు విడాకులు ఇచ్చేస్తాడంట. ఏం మాట్లాడినది? అసలు సినిమా జీవితంలో పర్సనల్ జీవితాలలో వాళ్ళు సుఖపడిందే చాలా తక్కువ, కష్టాలే ఎక్కువ. చూడు ఎంతమంది చెప్పుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీతో గడిపిందే చాలా తక్కువ. కానీ నలభై సంవత్సరాల ముందే నేను సినిమా వాడిని అవ్వాలనుకున్నోడిని నీతో ఇప్పుడు యాభై సం యాభై సంవత్సరం జరుగుతుంది మనకి. ఇరవై ఒకటిలో పూర్తయింది, ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. దీంట్లో ఒక ఎనిమిది నెలలు మాత్రమే దూరంగా ఉన్నాను నేను వైజాగ్లో. మిగిలిన రోజులన్నీ నా భార్య దగ్గర పెట్టుకుని నేను జీవించాను. ఏ వయసులో ఆ వయసులో ఉండాలా, దూరం కాకూడదని ఎంతో ఆలోచనతో నీతో కూడా ఉన్నాను. గుర్తుపెట్టుకో, ఆలోచించుకో, అర్థం చేసుకో ప్లీజ్. నన్ను వేరే విధంగా అనుకోవద్దు. నా బిడ్డని నాతో మాట్లాడనీకుండా చేయాలనుకున్నా నా రక్తం ఏ రోజు చెప్పినా పరిగెత్తుకుంటూ వస్తుంది. మనం అంత దూరం పనిలే. ఎందుకు చెప్తున్నానంటే నేను బిడ్డకు కూడా దూరంగా ఉండి కూడా నేను సాధిస్తా. ఎందుకంటే నాకు నా విజయం ముఖ్యం, నా గోల్ ముఖ్యం. నా లక్ష్యానికి ఎవరన్నా అడ్డొస్తే నేను పక్కకు అట్టు నెట్టేసి నేను వెళ్తాను తప్ప, చూడు నా లక్ష్యానికి ఎవరన్నా అడ్డొస్తే పక్కకు నెట్టేసి నేను వెళ్తాను తప్ప దాన్ని డిస్టర్బెన్స్గా నేను తీసుకోను. అది నా కూతుర్ని అడ్డు పెట్టుకుంటే కూడా, అమ్మా నువ్వు పక్కనుండు, మీ అమ్మతో నువ్వు ఆనందంగా ఉండు, మీకేం కావాలనో అది నేను పంపిస్తానని చెప్పి నేను డిసైడ్ అవుతాను తప్ప, చూడు నాకు ఒక పాత ఆటో ఉంది, నాకు ఒక సినిమా ఆఫీస్ ఉంది ఇప్పుడు లెక్కకి, అర్థమైందా? పంతొమ్మిదిన్నర లక్ష అప్పు ఉంది. నలభై ఏడు లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల నుంచి ఈరోజు పంతొమ్మిదిన్నర లక్ష అప్పు చెప్తున్నాను. ఈ పంతొమ్మిదిన్నర లక్ష అప్పు కట్టుకుంటూ నేను ఆటో తోలుకుంటూ నేను సినిమా డైరెక్షన్ స్టార్ట్ చేశాను. అర్థమైందా? అదృష్టం ఉంటే ఈ ఈ సంవత్సరం లాస్ట్ లోపలనే అప్పు తీరిపోవచ్చు, లేదు రేపు సంవత్సరంలో అప్పు తీరిపోవచ్చు. అంతేగాని అప్పు జీవితాంతం ఉండదు. కానీ మనం కన్ను మూసిన రోజు మన గొప్పతనం మన వెనకాల ఎంతోమంది చెప్పుకోవాలి ప్రభావతి. మనం చేసిన చెడు పనుల కన్నా మనం చేసిన మంచి ఎక్కువ కీర్తించాల, గుర్తుపెట్టుకో. అందుకని చేయాల్సిన పనులు మంచి పనులు చేయాలా, చేయాల్సిన ఆలోచనలు మంచి ఆలోచన చేయాలా. కాబట్టి నేను మంచి మార్గంలో నడవాలని మంచి ఆలోచన చేస్తున్నాను. దీంట్లో నన్ను ఏదో బురద జల్లినట్టుగా మాట్లాడి ఎవరి దగ్గరనో తక్కువ చేయాలని అనుకోకు. నేను రత్నక్కతో చెప్పి ఎందుకు బాధపడ్డానంటే, ఒకటిగా ఉంటావు, చెంప మీద ఒకటి, చెయ్యి మీద ఒక దెబ్బ కొట్టాను. నేను చెబితే తిరిగి మాట్లాడకూడదు కాబట్టి కొట్టాను అక్క, చూడుబో అని చెప్పి పంపించాను. నువ్వేం చేస్తున్నావు, ప్రేమ లేదు ప్రేమ లేదు అంటున్నావు. ఒకటిన్నర రోజు నేను తిండి తినలేదు తెలుసా నీకు? నిన్ను కొట్టొచ్చానని చెప్పి నువ్వేం తిన్నావు కదన్నావు. ఒకటిన్నర రోజు నేను తిండి తినలేదు, మంచినీళ్ళు తప్ప.
లేదు, టీ తాగాను, బిస్కెట్ కూడా నా టీ తాగాను, ఒకటిన్నర రోజు తినలేదు. తెలుసా నీకు నా గుండెల్లో ఎంత బాధ ఉంటుందో తెలుసా నీకు? కానీ నాకు ఎవరు శత్రువులు కాకూడదని నేను ఇష్టపడిన అమ్మాయి దూరమైనా కూడా ఫ్రెండ్లీగా మాట్లాడిన మాట్లాడతాను, అంతే తప్ప నువ్వు పెద్దగా ఊహించుకోవద్దు. నీతో మాట్లాడిన ఏదైనా తమాషా మాట్లాడితే అన్నీ నిజాలు అనుకుంటే ఏంటది? చూడు, యాభై సంవత్సరాలు అడుగు పెడతా ఉంటే, యాభై సంవత్సరాలు అడుగు పెట్టేసాం, పెడతా ఉంటుంది. యాభై సంవత్సరాలు అడుగు పెట్టాం, ఇద్దరు ఒకే క్లాస్మేట్స్వి, ఇద్దరు ఒకే డేట్ ఆఫ్ బర్త్ ఉంది మన సర్టిఫికేట్లో, పన్నెండు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. అది అనుకోకుండా వచ్చిందో రియల్లో మనకు తెలియదు, కానీ ఇద్దరు ఒకే క్లాస్మేట్స్, గర్వంగా చెప్పుకోవచ్చు. ఎవడైనా గెట్ టుగెదర్ పెట్టారనుకో, S S C batch nineteen ninety two S S C batch get together పెట్టారనుకో, ఇంతవరకు గెట్ టుగెదర్ పెడితే నేను రానని చెప్తున్నా. ఇప్పుడు గర్వంగా వస్తా. ఎందుకు వస్తాను తెలుసా? నువ్వేం చేస్తున్నావు అంటే నేను చెప్పుకోదగ్గర ఒక ప్లాట్ఫారం లేదు నాకు. సో నేను ఇప్పుడు ఆర్టిస్ట్గా, ఒక యూట్యూబర్గా, యాజ్ ఎ డైరెక్టర్గా మన టీచర్స్ ముందర, మన క్లాస్మేట్స్ ముందర, మన బ్యాచ్ ముందర, అదే జెడ్పీపీ హై స్కూల్ పచ్చికాపురంలో, గవర్నమెంట్ హై స్కూల్ పచ్చికాపురంలో గెట్ టుగెదర్ పెట్టమని చెప్పు, నేను గర్వంగా వస్తా. నా పక్కన నా భార్య ప్రభావతిని నిలబెట్టుకొని ఇలా చేసుకొని నేను ఇదేం చెప్తా. అప్పు ఎవడు చూడే, బిల్డింగ్లు ఎవడు చూడు, నువ్వేం చేస్తానో అని అడతారు. లేదు నీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతారు. అర్థమైందా? ఇట్లా ఊహించుకోవాలి కానీ ఏదో ఆలోచించద్దు. పైసా కూడా మనతో కూడా రాదు, కోట్లే కాదు ఒక్క పైసా కూడా మనతో కూడా రాదు. కాదంటే ఏదో వేస్తారు నోట్లు అంటారు, బంగారం మీద కొంచెం ఆ సెంటిమెంట్, అది తప్ప మొలతాడు కూడా మగోడు కోయేస్తారు, ఈ నగ్న సత్యం, అంతేగాని వేరేం లేదు. సో ఈరోజు చెప్తున్నా, ఇంత బాధ నేను వండుకొని మా స్టాండ్లో నన్ను ఏదేదో అనుకుంటారు. నేను అందరితో గలాట పడే వ్యక్తిని కాదు, గీక్కునే వ్యక్తిని కాదు. ఇప్పుడు నేను స్టాండ్ కూడా దూరంగా నేను ఒకడే ఉన్నాను, అది నువ్వు కూడా అర్థం చేసుకో. స్టాండ్లో కూడా నేను లేను, నేను ఒకడే తోలుకుంటున్నా ఆటో దూరంగా. ఎందుకంటే మనం అలా కాదు, ఏదో నాకు ఫోన్ వస్తుంది, వాళ్ళ పాపం వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి. ఎందుకంటే బాడుగు వస్తుంది, సీరియల్ చూసుకోలేనప్పుడే ఫోన్ వస్తుంది, ఏ నీ డైరెక్టర్తో మనం మాట్లాడుకో, నీ ప్రొడ్యూసర్తో మనం మాట్లాడుకో, మీ హీరోతో మనం మాట్లాడుకొని కేర్లెస్గా అంటారు. అది ఎందుకు లేరా నాయన, అది వాళ్ళు బతికి తెరువు లెక్క. నేను ఆటో దొరికేటప్పుడు నేను నా బతికి కాబట్టి ఒక స్టాండ్ బతికాడు, అదే అదే ప్రపంచం అనుకుని బతికే వాళ్ళకి ఆ విధంగా కోపం ఉండటం తప్పదు. నేను ఆటో తోలుకుంటూ నేను సినిమా గురించి ఆలోచించేటప్పుడు నాకు ఆలోచన కొంత డైవర్ట్ అవుతుంది. సో నేను వాళ్ళలాగా నేను పర్ఫెక్ట్గా దాంట్లో తోలేను కాబట్టి స్టాండ్లో నేను దూరంగా వచ్చేసాను తప్ప ఎవరి మీద కోపం అయితే లేదు. హరి మీద కోపం, వాడి మీద కోపం, ఇంకోటి మీద కోపం ఏదో అనుడొచ్చు. కానీ నా దగ్గర ఏదైనా కోపం ఉంటే ఐదు నిమిషాల కన్నా ఎక్కువైతే ఉండదండి. ఓయ్, ఎవరి మీద కోపం అయినా ఐదు నిమిషాల కన్నా ఎక్కువ కోపం ఉండదు. కానీ నేను నడిచే దారికి అడ్డుస్తే మాత్రం పక్కకి తీసి నేను వెళ్తూ ఉంటాను. నా దారి మంచి దారి ఉంటుంది. కాబట్టి <clears throat> Prabhavati నేను సినిమాలు ఆపేసిన ఆటో డ్రైవరే కదా, నేను ఆటో తోలిన ఆటో డ్రైవర్ కదా. కాబట్టి నేను డైరెక్టర్గా ప్రూవ్ చేసుకోవాలని ముందుకెళ్ళే దారిలో డైరెక్టర్ మంచి డైరెక్టర్ కాకపోయినా వచ్చే నష్టమేం లేదు కదా. ఉండే మూడు చక్రాలు అట్టే ఉంటాయి, మహా అయితే వస్తే మంచి పేరు వస్తుంది, రాని దానికోసం ఎందుకు బాధపడాలా? వచ్చిందంటే ఆ సంతోషపడచ్చు కదా. నా ఆటో స్టాండ్లో డ్రైవర్స్కి మా స్టాండ్లో ఒక డైరెక్టర్ అయినాడని గొప్పగా చెప్పుకోవచ్చు కదా. నువ్వు నా భర్త డైరెక్టర్ని గొప్పగా చెప్పుకోవచ్చు కదా. నా బంధువులు ఒక సినిమా డైరెక్టర్ నా మా బంధువులు మా మా బంధువులు ఒకడని చెప్పుకోవచ్చు కదా. నా అన్నదమ్ముడు నా తమ్ముడు ఒక సినిమా డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు కదా. నా అన్నదమ్ముడు పిల్లలు మా బాబాయ్ సినిమా డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు కదా. కాబట్టి ఎందుకు మీరు తక్కువగా ఆలోచిస్తారు చెప్పండి? వద్దు, నన్ను నమ్మండి. నేను మూడు నెలల నుంచి ఐదు నెలల్లో స్టార్ట్ చేస్తాను సినిమా. కరెక్ట్గా రెండు నెలల్లో కంప్లీట్ చేసుకునేసి మూడో నెల ఓటీటీకి రిలీజ్ చేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో two thousand twenty five December లోపల ఓటీటీలో రిలీజ్ చేస్తున్నాను. ఇది నా ఆత్మవిశ్వాసం. కాబట్టి దీనికి నాకు అందరూ సపోర్ట్గా ఉండాలని, నా ఆటో స్టాండ్లో నన్ను మనసారా ఇష్టపడి పెళ్లి చేసుకున్న నువ్వు, నా భార్య ప్రభావతి, నా అన్నదమ్ములు, నా అన్నదమ్ముల పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, ఈ సినిమా జీవితంలో బతుకుతున్న ఆర్టిస్టులు అందరూ కూడా, ఈ తిరుపతిలో ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా, నాకు అవకాశం ఇచ్చిన డైరెక్టర్లు కానీ, నాకు అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్స్ కానీ, నాకు అంతో ఎంతో నేర్పించిన గురువు లాంటి వాళ్ళు విశ్వనాథన్ కావచ్చు, ఆయన కామెడీ శాస్త్రి కూడా నాకు కొంత నేర్పించినవాడే. దిలీప్ అనే వ్యక్తి కూడా నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆ పేరు చెప్పకూడదు అనేది గోప్యంగా ఉంచుకున్నాం రిలీజ్ అయ్యేటప్పుడు. ఆయన కూడా కొంత నేర్పించేవాడే. కళ్యాణ్ సేమి కెమెరామెన్ కూడా నాకు కొంత నేర్పించాడు. పాపం ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కోమాలో ఉన్నట్టున్నాడు, మాటలు ఇంకా కూడా రాలేదు పాపం. ఆయనకు నిజంగా నేను ఆ దేవుణ్ణి, ఈ మహా శివుణ్ణి, పరమేశ్వరుని కోరుకున్నాను కోలుకోవాలని చెప్పి. ఆయన ఒకసారి మళ్ళీ కోలుకుని వస్తే మాతో మాట్లాడితే ఆయనకు మన తగిన సహాయం ఏదైనా చేసి మళ్ళా సినిమాల్లో డివోకి పోయి పనిచేయాలని చెప్పి భగవంతుని కోరుకున్నాను. ప్రభా, నేను మొండోడిని, అట్ the same time నేను ఒక డెవోటీని, అందులో మా తాత భక్తుణ్ణి. నేను మా తాతలా కావాలనుకున్నాను. కానీ గడ్డం ఇప్పటి నుంచి మా తాతలాగా అప్పుడు దాకా పెట్టుకోవాలని లేదు. ఈ పది సంవత్సరాలు ఎన్నో రీతిగా మారచ్చు. ఈ గడ్డం ఎట్టుండొచ్చు, రేపు తీసేయచ్చు, మళ్ళీ పెరగచ్చు, తీసేయచ్చు. ఈ సినిమా జీవితంలో ఎంతవరకు ఈ విచిత్ర వేషాలు ఉంటాయి, అన్ని విచిత్ర వేషాలు వేసుకొని ఒక్కసారిగా రిటైర్మెంట్ తీసుకొని సినిమాకి నేను ముష్టిమాగలు ఉంటకాడ నాయనా చల్లగా బతకని చెప్పి అందరికీ ఆశీర్వదిస్తూ నాలుగు గుగ్గులు పెట్టి ప్రసాదం ఇచ్చి నేను పూజారిలాగా ఉంటాను, లేకపోతే భక్తుడిగా ఉంటాను, భగవంతుడి కనుక తదాస్తు. భగవంతుడు ఆ డోలు కూడా కొట్టిస్తున్నాడు చూడు, భగవంతుడు గంట మోగిస్తున్నాడు పరమశివుడు. కాబట్టి వద్దు, అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి, ఉంటాను. ముఖ్యంగా మా ఆటో సోదరులకి నా మీద అపార్థం చేసుకోకండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. మన స్టాండ్ వాళ్ళు కావచ్చు, తిరుపతి స్టాండ్ వాళ్ళు కావచ్చు, మన ఆటో సోదరులందరికీ, నా భార్యమని, నా ముద్దుల భార్య ప్రభావతి, నన్ను అపార్థం చేసుకోవద్దు, బంధువులలో అపార్థం చేసుకోవద్దండి. ఈ రోజు నుంచి నేను సినిమా ఆఫీస్ బయట వ్యక్తపరిచాను, అందరు కూడా చెప్పాను నా సినిమా ఆఫీస్ ఈరోజు ఈరోజు నుంచి సినిమా ఆఫీస్ నాకు ఉందని చెప్పి. సో అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, నన్ను ఆదరించండి తెలుపుకుంటూ, నా యూట్యూబ్ ఛానల్ Varadha వ్యవసాయం సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఆదరించండి. అందరికీ నా ధన్యవాదాలు.